నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు, వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, చుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కొన్ని పరిస్థితులను బట్టి డైలీ డివోషన్స్ ప్రభుతో ప్రారంభం అనే కార్యక్రమాన్ని 25వ కీర్తన ఆధారంగా కొనసాగించలేకపోతున్నాం. మీకు తెలుసు, గత వారం నుంచి ఈ చికెన్ గున్యా జ్వరం వల్ల సిక్ అయ్యాను. ప్రయత్నం చేశాను కానీ నా వల్ల కావడం లేదు. కాబట్టి కొన్ని పాతవి రిపీట్ చేస్తున్నాం. దయచేసి మన్నించి అంగీకరిస్తారని, అదే రీతిగా మా గురించి ప్రార్థిస్తారని విశ్వసిస్తూ మరి డైలీ డివోషన్స్ కంటిన్యూ చేయాలని మనవి చేస్తున్నాను. God bless you all.
పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన చేయుము మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన చేయుము మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ పాప క్షమాపణ కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన చేయుము మనసా. నరుని స్వనీతిచే దొరకదు మోక్షము, నరులను చూడకు యో మనసా. నరుని స్వనీతిచే దొరకదు మోక్షము, నరులను చూడకు యో మనసా. ధరనొక పుణ్యుడు దరచిన లేడని పరమ వేదములో కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన చేయుము మనసా. మానని ప్రేమచే మనుజుల బ్రోవగా మానవుడాయెను మనసా. మానని ప్రేమచే మనుజుల బ్రోవగా మానవుడాయెను మనసా. మానుగ కల్వరి మ్రానిపై యేసుడు ప్రాణమునొసగెను మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన చేయుము మనసా. మార్పును పొందక మసలిన తరుణము మరల లభింపదు మనసా. మార్పును పొందక మసలిన తరుణము మరల లభింపదు మనసా. తీర్పు కాలమున తీర్పరి క్రీస్తని తిరముగా నమ్ముము యేసుని మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన చేయుము మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన చేయుము మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ పాప క్షమాపణ కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన చేయుము మనసా.
దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి ఉదయాన్నే లేచి కుటుంబాలుగా దేవుని సన్నిధిలో చేరి దేవుని వాక్యాన్ని ధ్యానించడం మనకు క్షేమకరం, ఆశీర్వాదకరం. ప్రభు సన్నిధిలో కుటుంబాలుగా చేరినప్పుడు ఆ కుటుంబాలు కలిగే ఆ దీవెన ఆశీర్వాదాలు వర్ణించ వీలులేనివి. కేవలము నేను మాత్రమే అనే భావన కాకుండా నా కుటుంబం కూడా దేవుని మాటలు వినాలి అన్న భావనతో ఒక తల్లిగా, ఒక తండ్రిగా మన కుటుంబంలోని ప్రతి వ్యక్తిని, కుమారులను, కుమార్తెను, భర్తను, భార్యను ప్రేరేపిద్దాం. అందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అందరం కలిసి దేవుని ఆశీర్వాదాలు, ఆశీస్సులు, దేవుడు అనుగ్రహించే మంచి భవిష్యత్తు అందరం కలిసి ఆస్వాదిద్దాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. మీ దివ్యమైన సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి, ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనుదిన ఆధ్యాత్మిక సారాంశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, మీ వాక్యము చేత మమ్మల్ని సంతృప్తిపరుస్తున్న దేవా, మీకు స్తుతులు చెల్లిస్తున్నా. మీ లేఖనాలు ధ్యానం చేస్తుండగా మీరే మాకు విశదపరచమని, జ్ఞానోపదేశము చేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 28వ వచనం. 28వ వచనం. యెహోవా నా ప్రభువా, మేలు దయచేయుదునని నీవు నీ దాసుడైన నాకు సెలవిచ్చుచున్నావే, నీవు దేవుడవు గనక నీ మాట సత్యము. నీవు దేవుడవు గనక నీ మాట సత్యము. దావీదు దేవుడు తనకు చేసిన మేళ్లను నెమరు వేసుకుంటూ, అలాగే తన భవిష్యత్తు గురించి, తన బిడ్డల భవిష్యత్తు గురించి దేవుడు చెప్పిన వాగ్దానాల్ని విశ్వసిస్తూ ఆ వాగ్దానం నెరవేర్చబడినట్లుగా దేవుని సన్నిధిలో తన కుటుంబం ఉండాలని ప్రార్థన చేస్తూ ఆ ముగింపుగా ఆయన అంటున్న మాట ఏంటంటే, ప్రభువా, నీవు సెలవిచ్చున్నావు సంతానం కలగచేస్తానని, కాబట్టి నీ మాట చొప్పున సంతానం దయచేయి, అలాగే మేలు దయచేస్తా అన్నావు కదా, నాకు ధైర్యం కలిగింది. ఎందుకంటే సౌలు లాంటి అనుభవాలు నా జీవితంలో కలగకూడదు, సౌలు ద్వారా కలిగిన శ్రమల పరంపర నా జీవితంలో కలగకూడదు. కాబట్టి ఒకవేళ అటువంటి శ్రమలు కలిగినా నీవు నాకు తోడుగా ఉంటావు కాబట్టి, మాట ఇచ్చావు కాబట్టి నాకు ధైర్యం కలిగింది అంట.
సో దేవుని వాక్యము మనకు ధైర్యాన్ని కలిగింపచేస్తుంది. ఎందుకంటే దేవుని వాక్యము వాగ్దానాలతో కూడింది. It is not just reading or it is not just meditating the word of God. It should develop the confidence levels. Confidence levels. ఉదయాన్నే లేచిన వెంటనే మన ముందు అనేకమైన సవాళ్ళు ఉండవచ్చు, సమస్యలు ఉండవచ్చు. కొన్నిసార్లు భయంతో ప్రారంభిస్తాం. మన ముందుండే మనం ఊహించిన సవాళ్ళు కానీ, లేకపోతే ఊహించని సమస్యలు కానీ, శ్రమలు కానీ, ప్రమాదాలు కానీ, ఫర్ that matter. So ఇటువంటి అనుభవాల మధ్య దినచర్య ప్రారంభిస్తున్నప్పుడు ఏమి జరుగుతుందో కొన్నిసార్లు తెలుసు, కొన్నిసార్లు అనుకోకుండా జరుగుతుంటాయి. కానీ దేవుని మాట అనగా దేవుని ప్రజగా, దేవుని సన్నిధిలో ఎదిగిన వారముగా, దేవుని సన్నిధిలో స్థిరపరచబడిన కుటుంబాలుగా మనకున్న ధైర్యం ఏంటంటే, మనల్ని పేరు పెట్టి పిలిచిన దేవుడు, మనల్ని ప్రేమించిన వాడు, మనల్ని ప్రేమించిన దేవుడు, తనను ప్రేమించిన వారికి సమస్తాన్ని సాధ్యపరిచే దేవుడు, సమస్తాన్ని సాధ్యపరిచే దేవుడు, సమస్తాన్ని అందించే దేవుడు, క్షేమాన్ని కానీ, ఆశీర్వాదాన్ని కానీ, ఆనందాన్ని కానీ, భద్రత కానీ సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు. కాబట్టి నాకు ధైర్యం కలిగింది అంటాడు. నువ్వు మేలు చేస్తావు, నీవు దేవుడు కనుక నీ మాట సత్యం అంటాడు. సో దేవుని వాగ్దానము మన జీవితాల్లో స్థైర్యాన్ని పెంచాలి, ధైర్యాన్ని పెంచాలి. ఎందుకంటే దేవుడు వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు, అతడు అబద్ధం ఆడడు, అతడు అబద్ధం ఆడడు, మాట తప్పడు. ఆ ధైర్యాన్ని పెంచాలి. అదే దావీదు 23వ కీర్తన కీర్తిస్తుంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్లు అంటాడు, శాంతికరమైన జలములు అంటాడు, నీతి మార్గం అంటాడు. వాటితో పాటుగా గాఢాంధకారపు లోయలు. అదేంటి ప్రభువా, నీవు నాకు కాపరిగా ఉంటే పచ్చిక బయళ్ళు చాలా శ్రేష్టమైనవి, శాంతికరమైన జలాలు చాలా ఇష్టమైనవి, నీతి మార్గము నీవు కోరుకున్నవి, నేను కోరుకున్నవి, కానీ గాఢాంధకారం ఏంటి ప్రభువా? కానీ ఆ కీర్తనకారుడి ఆ భావన ఏంటి తెలుసా? గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా నేను భయపడను, ఏ అపాయం నాకు భయపడను, ఎందుకంటే నువ్వు నాకు తోడుగా ఉన్నావు. సో నాకు ధైర్యం కలిగిందంటే, ఎందుకు ధైర్యం కలిగిందంటే, నన్ను పిలిచిన దేవుడు, నన్ను ఎన్నుకున్న దేవుడు, నన్ను నిలబెట్టిన దేవుడు, నన్ను స్థిరపరిచిన దేవుడు, నాకు మాట ఇచ్చిన దేవుడు, సమస్త సమస్యల నుంచి నన్ను విడిపించగల సమర్థుడు. కాబట్టి గాఢాంధకారపు అనుభవాలు ఈనాడు నీ జీవితంలో ఎదుర్కోవచ్చేమో. సమస్యలు ఆఫీసులో కానీ, లేకపోతే ఇంట్లో కానీ, రహదారుల్లో కానీ, పనిచేసే పరిసరాల్లో కానీ, పాఠశాలలో కానీ, కళాశాలలో కానీ, ఎక్కడైనా కానీ ఏదో ఒక సమస్య రావచ్చు.
మనం భవిష్యత్తును చూసుకునే జ్యోతిషులం కాదు మనం. Nobody knows what happens in the next moment. అటువంటి అనిశ్చిత స్థితిగతుల మధ్య మన జీవిత ప్రయాణాన్ని కొనసాగింపచేస్తున్నప్పుడు మనకు మన ధైర్యం ఏంటంటే, మనల్ని ప్రేమించిన దేవుడు మన చేయి పట్టుకున్నాడు. మనం ప్రేమించిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కాబట్టి నాకు ధైర్యం కలిగింది అంటే 91వ కీర్తన మనకు చాలాసార్లు ఆదరణ కలిగిస్తుంది, ఊరట కలిగిస్తుంది. అందులో చివరి వచనాలు 14 నుంచి చివరి వరకు చూస్తే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను, అతడు నాకు మొరపెట్టగా నేను అతన్ని విడిపించెదను, అతన్ని విడిపించి గొప్ప చేయుదును, దీర్ఘాయు చేత తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ఎందుకు? అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక. సో దేవుని ప్రేమించే వారి పట్ల, దేవుని ప్రేమను పొందే వారి పట్ల దేవుని కాపరత్వము అంత విశిష్టంగా ఉంటుంది. కాబట్టి ధైర్యం కలిగింది. ఎట్ the same time నీవు దేవుడవు కనుక నీ మాట సత్యం, నాకు మేలు చేస్తాను కదా. మాట మాత్రమే కదండి, ఆయనే సత్యం. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము చెప్పాడు ఆయన. ఆయనలో ఈ అబద్ధం ఉండదు, మాట తప్పే అనుభవాలు ఉండవు. మనమే చేజారిపోతుంటాం, మనమే దూరమైపోతుంటాం, మనమే దారి తప్పిపోతుంటాం. ఆయనకు ఆశీర్వాదాలు ఆయన అందుబాటులో ఉంచగా వాటి అందుకోవడానికి మనమే ఆయనకు చేరువగా ఉండము. So many times we will be running away, we will be running away. The story of the prodigal son మనం గమనించండి. తండ్రి ఇంట్లో ఎంతో క్షేమంగా ఉన్నాడు, సుఖంగా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు. కానీ క్షణికమైన సుఖాన్ని సంతోషాన్ని కోరుకున్న ఆస్తి నాకు ఇచ్చేసే అని వెళ్ళిపోయాడు. ఏమైంది? తండ్రి నుంచి దూరమయ్యాడు కాబట్టి పందుల కొట్టులో పని చేయాల్సి వచ్చింది. పందులు తినే పొట్టు చేత కడుపు నింపుకొన కోరాడు, కానీ ఆ పందులు కూడా తమతో సహబంతిలో కూర్చోడానికి ఇష్టపడలేదు. పందులు కూడా. సో కారణం ఏంటంటే, తండ్రి దగ్గర సకల ఆశీర్వాదాలు ఐశ్వర్యాలు ఉన్నాయి, కానీ తండ్రి ఇంటి నుంచి తానే దూరమయ్యాడు, తానే దూరమయ్యాడు. వాడికి బుద్ధి వచ్చినప్పుడు, చక్కని మాట అక్కడ, వాడికి బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి ఇంటి అనేక మంది కూలి వాళ్లకు కావాల్సినంత ఆహారం ఉంది, ఇక్కడ నేను ఆకలితో చచ్చిపోతున్నాను, let me return to my father. పందుల పొట్టుతో కడుపు నింపుకోవాలనుకున్న వాడికి క్రొవ్విన దూడను వధించి విందు చేశాడు తండ్రి. What a change చూడండి.
కాబట్టి మాట ఇచ్చిన దేవుడు మాట తప్పడండి. నీవు దేవుడవు కనుక నీ మాట సత్యం అంటాడు. ఆ సత్యమైన దేవుడు ఎప్పుడు కూడా నీ కొరకు నా కొరకు నిరీక్షిస్తూ ఉంటాడు. మనమే కొన్ని కొన్నిసార్లు ఆయన మాట నమ్మక, ఆయన వాగ్దానాన్ని విస్మరించి విడిచిపెట్టి దూరమైపోతుంటాం. కొత్త నిబంధనలో యేసుప్రభు వారి సంభాషణ, అనగా ఆనాడు యేసయ్యను సిలువ వేయటానికి కుట్ర పన్నుతున్నటువంటి ఆనాటి ఇశ్రాయేలు జనాంగాన్ని చూచి, ఆనాటి ఆ మత నాయకులను చూచి ఆయన మాట్లాడుతున్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, మరి ఆ 31వ వచనంలో యేసు తనను నమ్మిన వారితో, అనగా నమ్మిన యూదులతో చెప్తున్న మాట, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే మీరు నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు మిమ్మల్ని సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఈ మాట ఎవరికి చెప్తున్నా అంటే తనను నమ్మిన యూదులతో చెప్తున్నాడు. నమ్మని యూదులు కూడా ఉన్నారు. 16వ అధ్యాయం చూద్దాం. సారీ, అదే అధ్యాయంలో 45వ వచనం, నేను సత్యమనే చెప్పుచున్నాను గనుక మీరు నన్ను నమ్మరు, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న యెడల మీరెందుకు నన్ను నమ్మరు? నేను సత్యమునే చెప్పుచున్నాను, మీరు నన్ను నమ్మరు. మీరెందుకు నమ్మరు? ఆ ముందు భాగం రాయబడిన మాట, మీరు మీ తండ్రి అయిన అబద్ధికుని సంతానం. అబద్ధమునకు జనకుడు అపవాది. ఆ అపవాది సంతానంగా మీరు మిమ్మల్ని మీరు సమర్పించుకున్నారు కాబట్టి మీరు అబద్ధాన్ని నమ్ముతారు, సత్యాన్ని నమ్మరు. సత్యమైన యేసు స్వయంగా ప్రత్యక్షమవగా ఆ యేసును అంగీకరించక, యేసును స్వీకరించక, తద్వారా కలిగే ఆశీర్వాదాల్ని, రక్షణను మరి అంగీకరించక, నమ్మక యేసును తృణీకరించరు. ఆఖరికి వారే యేసును సిలువ వేశారు. కారణం ఏంటంటే వారు సత్యాన్ని ఆశ్రయించక, సత్యాన్ని నమ్మక అబద్ధమును ఆశ్రయించారు, అబద్ధాన్ని నమ్మారు. కాబట్టి దేవుడు మాట ఇచ్చిన దేవుడు ఆయన, నీవు దేవుడవు కనుక నీ మాట సత్యము, నీవు మేలు దయచేస్తా అని చెప్పావు కనుక మరి నీవు దేవుడు కనుక నీ మాట సత్యము అంటూ ఒక విజ్ఞాపన చేస్తాడు. అనగా ఈ ప్రార్థన ముగింపులో చక్కని భావాన్ని, చక్కని భాషను వాడతాడు. అదేంటంటే 29వ వచనం. ఈ ప్రార్థన ప్రతి కుటుంబము, ప్రతి తల్లి, ప్రతి తండ్రి తప్పనిసరిగా చేయవలసిన ప్రార్థన, చేయదగిన ప్రార్థన. It's a mandatory. ఈ భాష చూడండి. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము.
ప్రభా, ఈ ఆశీర్వాదాలన్నీ కూడా నా జీవితంలో, నా బిడ్డల జీవితంలో నెరవేర్చబడాలంటే నా కుటుంబం నీ సన్నిధిలో స్థిరపరచబడాలి, నా కుటుంబం నీకు దగ్గరగా ఉండాలి. కానీ దారి తప్పుతా మేము ప్రభా, నువ్వే సహాయం చేయాలి, నువ్వు ఆశీర్వదించాలి. ఏమని ఆశీర్వదించాలంటే నీ ఆశీర్వాదాలు మేము పొందినట్లుగా నిత్యము నా కుటుంబము నీ సన్నిధిలో ఉండినట్లుగా నా కుటుంబాన్ని ఆశీర్వదించు. ఆస్తులు, ఐశ్వర్యాలు, రాజ్యము, అధికారం ఇవన్నీ కూడా తర్వాత. అవన్నీ నేను పొందాలంటే, నా కుటుంబం పొందాలంటే నా కుటుంబం నీ సన్నిధిలో ఉండాలి. కాబట్టి మొట్టమొదటిగా నాకు కావాల్సిన ఆశీర్వాదం నా కుటుంబము నీ సన్నిధిలో ఉండాలి. ఎప్పుడన్నా అలా ప్రార్థన చేశామా? ప్రతి తల్లి ప్రతి తండ్రి, మళ్ళా చెప్తున్నా, ప్రతి తల్లి ప్రతి తండ్రి తప్పనిసరిగా చేయవలసిన ప్రార్థన, నా బిడ్డలు ప్రభా నీకు సమీపంగా ఉండాలి, నా కుటుంబం ప్రభా నిత్యము నీ సన్నిధిలో ఉండాలి ప్రభా. ఆ ప్రార్థన ప్రతి తల్లి ప్రతి తండ్రి చేయదగిన ప్రార్థన, చేయవలసిన ప్రార్థన. కాబట్టి అలా ఉండగలిగే ఆశీర్వాదం మాకు అనుగ్రహించు, అలా ఉండగలిగే రీతిగా ఆశీర్వదించు. So shall we pray such a prayer? ప్రతిదినము నీ బిడ్డల గురించి, వారి భవిష్యత్తు గురించి, అలాగే మన దినచర్యల గురించి, మన ప్రయాణాల గురించి, మన ప్రణాళికల గురించి, మన ఉద్యోగాల గురించి చేసే ప్రార్థన. వాటితో పాటుగా ప్రభా నా కుటుంబం ఎప్పుడు నీతో ఉండాలయ్యా, నువ్వు నాతో ఉండాలయ్యా, నీ సన్నిధిలో నేను గడపాలయ్యా, నా బిడ్డలు నీ సన్నిధిలో ఉండాలయ్యా, నీ సన్నిధిలో నాకు క్షేమమయ్యా, నీ ఆశీర్వాదం నాకు కావాలయ్యా అంటూ దేవుని సన్నిధిలో మన ప్రార్థన విజ్ఞాపన, అనగా నీ సన్నిధిలో మేము ఉండునట్లుగా ఆశీర్వదించంటూ ఆ ఆశీర్వాదాన్ని అడిగినప్పుడు ఆ ఆశీర్వాదంతో పాటుగా అనేకమైన ఆశీర్వాదాలు. ఎందుకంటే ఆశీర్వాదాలకు కర్త అయిన దేవుణ్ణి మనం అడుగుతున్నాం. ఆయన మనతో ఉంటే, ఆయన మనతో ఉంటే, మనలో ఉంటే ఆశీర్వాదాలు అన్నీ కూడా మనం అవుతాయి, కొరతలు లేని జీవిత అనుభవాలు అవుతాయి. అందుకే ముగింపుగా అంటాడు, యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చిన్నావు, as according to your word, నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడును గాక. నీవు సెలవిచ్చావు నా కుటుంబాన్ని దీవిస్తానని, కాబట్టి నీ మాట చొప్పున నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండి ఆశీర్వదించబడును గాక. సో నిజంగా నీ కుటుంబాన్ని ప్రేమించిన వారు అయితే నా బిడ్డలకు ఈ భవిష్యత్తు ఇవ్వాలి, ఆ భవిష్యత్తు ఇవ్వాలి, ఈ స్వాస్థ్యాన్ని ఇవ్వాలి, ఆ స్వాస్థ్యాన్ని ఇవ్వాలి, ఈ ఆస్తిని ఇవ్వాలి, ఈ ఐశ్వర్యాన్ని ఇవ్వాలి అని ఆలోచించి వాటి గురించి ప్రయాసపడి ప్రాకులాడి ప్రార్థించే ప్రతి తల్లి ప్రతి తండ్రి, వాటి కొరకు ప్రయత్నించే ప్రతి కుమారుడు ప్రతి కుమార్తె ఆలోచించవలసిన ఆవశ్యకత ఏంటంటే, ఈ ప్రాకులాడే ప్రయాసపడే పొందే ప్రతిదీ కూడా ఈనాడు ఉండవచ్చు, రేపు ఉండకపోవచ్చు. ఒకవేళ అవి ఉన్నా వాటికి మనం ఉండకపోవచ్చు. కానీ దేవుడు మనకుంటే ఆ దేవుడు ఇహమందు, ఇహాన్ని విడిచిన తర్వాత ఆహా పరలోకంలో కూడా మనకు తోడుగా ఉంటాడు.
తన రాజ్యాన్ని మనకు అనుగ్రహించడానికి, తన కుమారుతోని సమాన వారసత్వాన్ని అనుగ్రహించడానికి ఆ రాజ్యం నుంచి ఈ రాజ్యంలోకి వచ్చిన దేవుడు ఎంతగా ఆశీర్వదిస్తాడో ఒక్కసారి ఆలోచించండి. యెహోవా తమకు దేవుడుగా కలిగిన జనులు ధన్యులు. ఆ దేవుణ్ణి నిరంతరము ధ్యానం చేస్తూ, ప్రార్థిస్తూ, ఆయనకు అందుబాటులో ఉంటూ, ఆయన ఆశీర్వాదం చొప్పున సకల ఆశీర్వాదాలు దీవెనలు మనము మన కుటుంబాలు పొందాలని కోరుకుంటూ ఈ శ్రేష్టమైన ప్రార్థన దావీదు ద్వారా మనకు మాదిరికరమైన ప్రార్థనగా అందించబడింది కనుక దానికి అనుగుణంగా మన ప్రార్థన భాషను మలచుకొని దేవునికి ప్రాధాన్యత ఇస్తూ ముందుకు సాగాలని కోరుకుంటూ శుభాశీస్సులు మీకు అందిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి అనుదినము అనుగ్రహిస్తున్న సువర్తమానములు బట్టి స్తుతులు చెల్లిస్తూ దావీదు చేసిన ప్రార్థన, ప్రభా నీవు దేవుడు కనుక నీ మాట సత్యం, నీవు సెలవిచ్చి ఉన్నావు కనుక నాకు ధైర్యం కలిగింది. ప్రభా నీవు సెలవిచ్చావు కనుక నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబం నిత్యం ఆశీర్వదించబడును గాక, నీ సన్నిధిలో స్థిరపరచబడును గాక అంటూ చేసిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటూ ఆ ప్రార్థన ప్రతి తల్లికి, ప్రతి తండ్రికి, ప్రతి కుమారునికి, ప్రతి కుమార్తెకు ప్రధానంగా ఉండినట్లుగా నీ కృప అనుగ్రహించమని వేడుకుంటూ ఆ ప్రార్థన ప్రాధాన్యతలు ప్రభు యొక్క క్షేమాన్ని ప్రతి ఒక్కరూ ఆస్వాదించినట్లుగా మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడు దీవించును గాక.